నమస్తే అండి. యాంగ్రీ కోపము, ఇరిటబుల్ ప్రతి విషయానికి చిరాకు పడతా ఉండటం, యారోగెన్స్ రూడ్గా ఉండటం, aggressive, violent, impatience, depression, frustration, resentment, poor judgement, mood swings, agitated, cannot commit to anything, nervous tension. Nervousness వేరు, నెర్వస్ టెన్షన్ వేరు, low focus, poor memory, manic depression. Manic depression వేరు, మెంటల్ డిప్రెషన్ వేరు, constant worry, stressed, irritable, angry, అలాగే self doubt, over eating, anxiety, emotional eating. Over eating వేరు, ఎమోషనల్ ఈటింగ్ వేరు. ఇవి మీకు ఇలాంటి ఆలోచనలు కానీ, ఇలాంటి మానసికమైన పరిస్థితి అంటే సైకలాజికల్ ఎమోషన్ కానీ ఉంది అనుకుంటే మీరేమనుకుంటారు? ఇప్పుడు నా జాతకం బాగోలేదనుకుంటా, ఏ గ్రహాలో బాగా చూడట్లేదు నన్ను, అందుకని ఇలాంటివన్నీ నాకు కలుగుతున్నాయి అనుకుంటారు. ఇది 100% తప్పు. మీలో ఉన్న లివర్ అండ్ గాల్ బ్లాడర్లో జీవశక్తి బయో ఎనర్జీ, ప్రాణశక్తి వైటల్ ఎనర్జీ, ఈ రెండు శక్తులలో ఎనర్జీస్లో అబ్స్ట్రక్షన్స్ అంటే లోపం ఏర్పడడం వల్ల మీ యొక్క ఆలోచనలు ఇలాంటి ఎమోషన్స్, ఫీలింగ్స్ కలిగి ఉంటారు. ఇది గ్రహాల ప్రభావం కాదండి. ఈ శక్తుల్లో లోపం వల్ల మీకు ఇలాంటి ఆలోచనలు వస్తాయి. వీటి వల్ల మీరు పని మీద అంటే మీ పని మీద మీరు ఏదైతే పని చేయాలనుకుంటారో ఆ పని మీద ఫోకస్ చేయలేరు. అలాగే ఈ ఎమోషన్స్, ఫీలింగ్స్ కలిగించే నష్టం అంతా ఇంత ఉండదు. జీవితం అగమ్య గోచరంగా అంటే ఏంటి పరిస్థితి, ఇంతేనా నా పరిస్థితి అని అనిపిస్తుంది. ఏమి చెయ్యాలో తెలియని పరిస్థితి ఏర్పడుతుంది. మీలో ఉన్న బలంగా మీరు బలంగా నిర్ణయాలు తీసుకునే వ్యక్తి అనుకోండి, అంటే ఈ పని నేను ఖచ్చితంగా చేయగలను అని బలంగా అనుకునే వారు అయి ఉండి కూడా మీరు అలాంటి ఫీలింగ్ని కోల్పోతా వస్తారు ఇలాంటి ఎనర్జీస్లో లోపం వల్ల, లివర్ అండ్ గాల్ బ్లాడర్లు. ఇక్కడ మీకు బలహీనతలు ఏర్పడతాయి. అంటే రకరకాలుగా బలహీనతలు అంటే ఇప్పుడు ఎట్లా అనుకోండి, మందు తాగకపోతే నేను ఉండలేను, కాఫీ తాగకపోతే బాత్రూమ్కి వెళ్ళలేను, అది లేకపోతే నేను ఈ పని చేయలేను, అలాంటి బలహీనతలకి మీరు అలవాటు పడిపోతారు. అలాగే ఇంకా కొన్ని చాలా దారుణమైన బలహీనతలు ఏర్పడతాయి. ఈ బలహీనతల్ని ఏం చేస్తారంటే ఇతరులు వాడుకుంటారు మీకు తెలియకుండా.
బాగా అర్థం చేసుకోండి. చిన్న చిన్న ఫెయిల్యూర్స్కే, అంటే చిన్న చిన్న ఫెయిల్యూర్స్ వచ్చినాయి అనుకోండి, దానిని పదే పదే తలుచుకుని మీ మీద మీరే నమ్మకం కోల్పోతారు. ఇది చాలా పెద్ద ఓటమి, అంటే చాలా పెద్ద ఫెయిల్యూర్ నాకు అని చెప్పి మీరు ఫీల్ అయిపోయి ఆ చిన్న విషయానికే చాలా డిప్రెషన్గా అయిపోతారు. చాలా డిప్రెషన్గా అయిపోయి అసలు ఎంతంటే అంత నిరాశకు గురవుతారు. ఏమీ నేను జీవితంలో చేయలేకపోతున్నాను, సాధించలేకపోతున్నాను, నా పరిస్థితి ఏంటి ఇలా ఉంది అని ఇట్లా అనుకుంటారు. ఇవి కలుగుతున్నాయంటే మీ గురించి మీరు ఇట్లా నమ్మకం కోల్పోయి ఒక బలహీనతలకి, వేరే అలవాట్లకి అలవాటు పడిపోతున్నారంటే కారణం మీ లివర్ అండ్ గాల్ బ్లాడర్లో ఉన్న ఎనర్జీసు సరిగ్గా లేకపోవడం. ప్రతి మనిషికి ప్రాణము ముఖ్యమే, అలాగే తీసుకున్న ఆహారము ముఖ్యమే. తీసుకునే ఆహారం, మనం రోజు భోజనం చేస్తాం కదా, ఈ ఆహారం కూడా ముఖ్యమే. ఈ ఆహారం ఎప్పుడైతే పోషక విలువలు ఉన్న ఆహారం తీసుకోకుండా, అలాగే సరైన అలవాట్లు, ఇప్పుడు నిద్రపోవాల్సిన టైంకి నిద్రపోకుండా ఉన్నాం అనుకోండి, ఏ ఆర్గాన్ వీక్గా, అంటే ఆర్గాన్ బాగుంటుంది, ఆర్గాన్లో ఉండే ఈ శక్తి ఎప్పుడైతే లోపంగా ఉందనుకోండి, ఇలాంటివన్నీ ఏర్పడతాయి. ప్రతిదానికి నెగిటివ్గా ఆలోచిస్తారు. అంటే ఇప్పుడు ఎక్కడికన్నా వెళ్తున్నారనుకోండి, సంతోషంగా వెళ్ళడం కాదు, అక్కడికి వెళ్ళి చచ్చిపోతామేమో అని భయపడతా ఉంటారు. అంతా ఇట్లా నెగిటివ్గా ఉంటుంది ఆలోచనలు. ఇక్కడ వీళ్ళకి ఇంకొకటి కూడా ఉంటుంది, ఎవరైనా వీళ్ళకి సారీ చెప్తే యాక్సెప్ట్ చేయలేరు. నన్ను ఎందుకన్నారు, నన్ను ఎందుకన్నారు, సారీ చెప్తే పోతుందా, ఇట్లాంటివన్నీ ఆలోచిస్తూ ఉంటారు. అలాంటి ఫీలింగ్స్ కలుగుతాయి. ఇక్కడ చాలా చాలా డిస్టర్బ్ అయిపోతారు. అంటే ఇక్కడ ఓవర్గా ఆలోచించడం ఎలా ఉంటుందంటే, ఒకే విషయాన్ని పదే పదే ఆలోచిస్తా ఓవర్ థింకింగ్ అన్నమాట. ఇది నాకెందుకు జరిగింది, ఎందుకు జరిగింది, ఎందుకు జరిగింది అని అలా ఆలోచించి ఆలోచించి డిప్రెషన్కి లోనవుతారు. ఒకే పని మీద ఫోకస్ చేయలేరు. దీంట్లో డబ్బులు వస్తున్నాయి అనుకున్నారనుకోండి, ఆ పని మీదకి జంప్ అవుతారు, ఈ లేదా ఇంకొక పనికి జంప్ అవుతారు. ఇట్లాంటివి చేస్తూ ఉంటారన్నమాట. అలా ఉంటుంది వాళ్ళ ఆలోచనలు. వాళ్ళు మంచాళ్లే, కానీ వాళ్ళల్లో కలిగే ఈ లోపం వల్ల వీళ్ళు ఎట్లా అవుతారంటే చివరికి జీవితాలు కూడా నాశనం చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇక్కడ బాగా అర్థం చేసుకోండి. అలాగే ఎమోషన్ ఈటింగ్ అంటే ఏడుస్తా అన్నాలు తినటం, లేదా బాధతో ఓవర్గా తినేసేయడం. అక్కడ ఎమోషన్ కలిగినప్పుడు ఓవర్గా ఏ ఫుడ్ తింటున్నామా ఏం తింటున్నామా అని ఆలోచన లేకుండా తినేయడం.
ఇది ఎమోషనల్ ఈటింగ్ అంటారు. అలాగే ఓవర్ ఈటింగ్ అంటే ఆకలేసింది అనుకోండి అన్కంట్రోల్, ఆకలేయలేదనుకోండి 2 రోజులు తినరు, 3 రోజులు తినరు, ఇలా ఉంటాయి. ఇలాంటి వాటి వల్ల వాళ్ళు సరైన డెసిషన్ అనేది తీసుకోలేరు, అంటే అసలు గుర్తించలేరు. ఈ లోపం ఏర్పడినందువల్ల నేను ఏ పని చేయలేకపోతున్నాను, చేసే పనిలో ఎలా లాభం పొందాలి అనే ఆలోచన కూడా ఉండదు. వీళ్ళకి ఏదో గ్రహం, కేతు గ్రహం, రాహు గ్రహం ఇట్లాంటి వాటి వల్ల వాళ్ళ జాతకాల్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏర్పడినాయి అని ఎంతసేపు ఇలాంటి ఆలోచనతోనే ఉంటారు, వేరే విధమైన ఆలోచనతో ఉండరు. ఇక్కడ బాగా అర్థం చేసుకోండి, ఎక్కడో లింక్ పెట్టలేదు భగవంతుడు. ప్రతి మనిషిలో వాళ్ళ ఆర్గాన్స్ అంటే liver, gall bladder, kidney, urinary bladder, heart, small intestine, stomach, spleen, pancreas, lung, large intestine, వీటితోనే అన్నీ లింకు పెట్టారు. మీకు అర్థం కాకపోతే ఒకసారి కన్సల్టేషన్ తీసుకుని చక్కగా కనుక్కోండి ఏం లింక్ ఉంది ఏంటి అని. మేము చక్కగా ఓపిక్గా మీరు అడిగే ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్తాం. ఇలాంటి వాటి నుండి మీరు మంచి ఆలోచనలతో మీ పని మీద ఫోకస్ చేసుకుని ఆ పని ద్వారా అద్భుతమైన లాభాలు, డబ్బు, సంపద, ఆరోగ్యం, ఆయుష్ అన్నీ పొందాలనుకుంటే UNIVERSAL LIFESTYLE doctor Muralidhar గారి ఆధ్వర్యంలో నిర్వహించే పంచభూత తత్వం 24/11/2024 24/11/2024 నుండి స్టార్ట్ అవుతుంది. మా యొక్క డీటెయిల్స్, CONTACT DETAILS, address అన్నీ వీడియోలోనూ ఉన్నాయి, అలాగే డిస్క్రిప్షన్లో కూడా నేను పోస్ట్ చేశాను. దీంట్లో వచ్చి కంటెంటు భగవద్గీతల్లో 3 రకాల భగవద్గీతల్లో శ్రీకృష్ణ పరమాత్ముల వారు ఏమి చెప్పారు అంటే, ఒక మనిషి ఎలా జీవిస్తే ఐశ్వర్యంతో, ఆరోగ్యంతో, సంతోషాలతో ఉంటారో ఆ విధానం చెప్పారు. కానీ చనిపోయిన తర్వాత పెట్టమని చెప్పలేదు భగవద్గీత. ఆ విధానాల గురించి వివరిస్తూ బుద్ధి అంటే ఏంటి, ఆలోచనలు ఎక్కడి నుంచి వస్తాయి, కాన్షియస్ మైండ్ ఏంటి, sub conscious mind, supra conscious mind, ఇవి చేసే అద్భుతాలు ఏంటి, యూనివర్సల్ లాస్. ఇప్పుడు అందరూ లా ఆఫ్ అట్రాక్షను టెక్నిక్స్ ఉపయోగిస్తే, ఎఫర్మేషన్స్ చెప్తే అన్నీ అద్భుతాలు జరిగిపోతాయి, అన్నీ వచ్చేస్తాయి అని చెప్తున్నారు కదా. అసలు అవి ఏంటి, ఎలా పనిచేస్తాయి ప్రతి మనిషితో, ఎలా మీ యొక్క మైండ్కి మీరు ఎలా గైడెన్స్ ఇవ్వాలి, ఎలా మీరు డబ్బును డెవలప్ చేసుకోవాలి, ఇవన్నీ కంటెంట్స్ అన్నమాట. వీటన్నిటి గురించి ఈ పంచభూత తత్వం ఆన్లైన్ ప్రోగ్రాంలో ఉంటాయి.
ఇవి ఎంత అద్భుతమైన రిజల్ట్స్ ఇస్తాయో కొన్ని నేను వీడియోలు పోస్ట్ చేశాను UNIVERSAL LIFESTYLE YouTube ఛానల్లో చూడండి. అంటే చిన్న చిన్న క్లిప్పులుగా పోస్ట్ చేశాను. అవి విన్నప్పుడు మీకే అర్థమవుతుంది ఎంత సబ్జెక్ట్ ఉంది ఒక మనిషి జీవించడానికి, ఎంత నాలెడ్జ్ వైపు అంటే జ్ఞానం వైపు అడుగులు వేయాలనేది మీకు అర్థమవుతుంది. అలాగే ఎనీ హెల్త్ ఇష్యూకి మేము డ్రగ్లెస్ ట్రీట్మెంట్స్ చేస్తాము. యాక్యూ ట్రీట్మెంట్స్ అంటారు. TCM WHO recognised TCM అని అంటారు. మందులు వాడకుండా చేసే వైద్య విధానం. అద్భుతమైన ఫలితాలైతే మేము ఇప్పటివరకు చూసాము. మేము చేసిన అన్ని ట్రీట్మెంట్స్లో మాటలు రాని పిల్లలకి మాటలు వచ్చినాయి, ఆటిస్టిక్ చిల్డ్రన్కి వచ్చినాయి, అలాగే క్యాన్సర్ వాళ్ళకి మంచి రిజల్ట్స్ వచ్చినాయి, మంచి రిపోర్ట్ వైజ్గా కూడా ఎక్సలెంట్గా వచ్చినాయి వాళ్ళకి. కొంతమంది డిజపియర్ అయిన వాళ్ళు ఉన్నారు, పెరాలసిస్ ఇలాంటివన్నిటి. పెరాలసిస్ వచ్చి చక్కగా నడుస్తున్న వాళ్ళు కూడా మా ట్రీట్మెంటు విధానంలో చక్కగా నడిచిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలాగే ఏ హెల్త్ ఇష్యూకైనా WHO recognised అయిన ఈ TCM వైద్య విధానంలో అద్భుతమైన రిజల్ట్స్ అనేవి పొందారు. మేము మందులు వాడకుండా చేస్తాం. మన ఇండియన్ వైద్య విధానమే ఇది, ఎవరిదో కాదు. కాకపోతే ఇవన్నీ వేరే దేశాల వాళ్ళు పాటించి అద్భుతంగా ఉంటున్నారు. మనం ఇంకా ఇప్పటికీ భోజనం కోసం, బట్టల కోసం, ఇల్లు కోసం, సరైన వసతుల కోసమే కొట్టుకుంటున్నాం అన్నమాట. పొద్దున్న లేస్తే ఇలాంటి బరువు బాధ్యతలోనే. అసలు భారతీయులకు ఉన్నంత విజ్ఞానం, జ్ఞానం ఎవరికి ఉంది? అన్ని దేశాలకి మన ఇండియన్సే వెళ్ళి పనిచేయాల్సి వస్తుందిగా. వాళ్ళంత డెవలప్ అవ్వడానికి ఎంత వర్క్ చేస్తారు మన ఇండియన్స్. ఈరోజు చూడండి, మనం వేరే వాళ్ళ ఇంకా బానిసల్లాగానే బతుకుతున్నాం. పంచభూత తత్వం వల్ల ఎంతోమంది అద్భుతాలు వాళ్ళ జీవితాల్లో చూశారు. ఈ గైడెన్స్ అనేది ఎవరికి వాళ్ళు తెలుసుకుని ఈ జ్ఞానం వైపు అడుగులు వేసేంత వరకు భగవంతుడు కూడా చాలా కష్టాలు పెడతారు. కష్టాలు పెట్టడం అంటే జ్ఞానం వైపు అడుగులు వేయి, జ్ఞానం వైపు అడుగులు వేస్తే అద్భుతంగా అన్నీ ఏర్పడతాయి. ఇప్పుడు చదువు మంచిగా చదువుకున్నారనుకోండి, ఆ చదువు ద్వారా ఉద్యోగం తెచ్చుకుని ఆ ఉద్యోగం ద్వారా వాళ్ళు సంతోషంగా ఆ ఉద్యోగం చేసినప్పుడు వచ్చే డబ్బుల ద్వారా వాళ్ళ అవసరాలు తీర్చుకుంటారు. అదే జ్ఞానం వైపు అడుగులు వేసామనుకోండి, చదువు కూడా ఇక్కడ చదువుకోవాల్సిన అవసరం లేదు, ఆ జ్ఞానమే అన్నిటినీ నేర్పించేస్తుంది. ఎలా ఉండాలి, ఏం చెయ్యాలి, ఎలా ఆలోచించాలి, ఎలా నువ్వు ఆలోచనల ద్వారా డబ్బును పొందాలి, ఆ డబ్బును పొందిన దాన్ని ఎలా డిసిప్లైన్గా, ఫైనాన్షియల్ డిసిప్లైన్గా యూస్ చేసుకోవాలి అనేది అన్నీ నేర్పిస్తుంది. అలా అంత జ్ఞానం ఉండేది మన పూర్వీకులకి. ఇప్పుడు చూడండి, అన్నీ భయాలతోనే, ఇలాంటి డిస్టర్బెన్సులతోనే. భగవంతుడిని ఎక్కడ ఎతుకుతున్నాం? ఎక్కడో ఎతుకుతున్నాం. మనం పెట్టుకున్న పూజా మందిరంలో ఎతుకుతున్నాం. అక్కడికి భగవంతుడు ఎన్నోసార్లు చెప్తున్నారు, దేహం అనే దేవాలయంలో నేనున్నాను, అక్కడ వెతకండి అని. మనం గుర్తిస్తున్నామా అంటే గుర్తించట్లేదు. ఎంతసేపు వాటి గురించి వీటి గురించి గొడవలే. మా యొక్క address universal lifestyle drugless treatment centre, flat number 102, first floor, Srinidhi Nest, Whitefields, opposite SBI bank ATM, near Vellanki sweets, Kondapur, Hyderabad. Phone number 7702588806. ఎలాంటి హెల్త్ ఇష్యూకైనా కన్సల్టేషన్ అవైలబుల్ ఉంది, OnLINE CONSULTATION, fee applicable. తొందరపడి ఆర్గాన్స్ని, అవయవాల్ని రిమూవ్ చేయించుకోమాకండి. యాక్సిడెంట్ అయినప్పుడు తప్పదు, కానీ తొందరపడి మన దేహం అనే దేవాలయంలో ఆర్గాన్స్ అనేవి రిమూవ్ చేయించుకున్నామనుకోండి, అవి చేసే డ్యామేజ్ అంతా ఇంతా కాదు. ONLINE CONSULTATION AVAILABLE ఉంది, OFFLINE CONSULTATION AVAILABLE ఉంది. అసలు శరీర ధర్మం అంటే ఏంటో తెలుసుకోండి, ఆర్గాన్ థీరీ అంటే ఏంటో తెలుసుకోండి. దానిని తిరిగి బాగు చేసుకోవచ్చు అనే ఆలోచన ఎంత అద్భుతంగా ఉంటుందో మీరే చూడొచ్చు ప్రాక్టికల్గా, అంతా తెలుసుకుని. Thank you అండి, thank you so much. Universal lifestyle drugless treatment centre, Kondapur, Hyderabad.